Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ మట్టి డేక్షాలో కోడిగుడ్డు కూర వండానండి. అందరూ మట్టి డేక్షాలో వండిని చాలా రుచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి అంటారు కదా. అదేంటో ఒకసారి స్వయంగా నేను కూడా చూద్దామని నేనే మట్టి పాత్రను కొనుక్కొచ్చానండి. చక్కగా ఇవాళ రెడీ చేశాను. మరి చాలా టేస్ట్గా ఉంది. అది బాగా కుదిరిందండి, మంచిగా వచ్చింది. అసలు తినేటప్పుడు టేస్ట్ చూసి మళ్ళీ నన్ను వీడియో తీయాలనిపించింది. ఎందుకంటే అసలు ఆ రుచే వేరుగా ఉందండి. ఎంత కమ్మగా ఉందంటే అసలు అంత బాగుంది. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మామూలుగానే నూనె వేసుకున్నాను. ముందు కొంచెం జీలకర్ర వేసుకొని దాంట్లో ఒక పావు కేజీ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నానండి. అవి మంచిగా మనకి మగ్గే విధంగా కొంచెం వేయించుకోండి. దీనిలో కొంచెం ఫ్రెష్ కరేపాకు వేసుకున్నానండి. నాకు ఫ్రెష్ కరేపాకు అంటే చాలా ఇష్టం అండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయని వేసుకుంటారు. అందుకే నేను కూడా వేసుకున్నాను. అలాగే ఉట్టి ఉల్లిపాయలు వేపిన దానికి ఇలా వేపిన దానికి చాలా తేడా ఉంటుంది. తొందరగా మగ్గిపోయినాయి అండి. ఈ డేక్షాలు అయితే ఇంకా త్వరగా మగ్గిపోయినాయి. ఒక పావు కేజీ టమాటాలు కూడా తీసుకున్నాను. పావు కేజీ ఉల్లిపాయలకి నేను పావు కేజీ టమాటా వేసాను. పచ్చిమిరకాయలు అయితే ఒక 4-5 వేసుకున్నాను. ఇవన్నీ ఇలాగ మగ్గే విధంగా మనం తిప్పుకొని కొంచెం కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకోవాలండి. అసలు చాలా త్వరగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు అయితే. మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ 5 నిమిషాలకు ఒకసారి తీసి నేను అడుగంటినట్లుగా కొంచెం అనిపించినప్పటికీ కూడా బాగానే ఉంది. అలా 2 నిమిషాలకు ఒకసారి తీసి మళ్ళా కలుపుకున్నాను. ఇప్పుడు మగ్గినాయండి టమాటాలు, చాలా బాగుంది. ఇప్పుడు దాన్ని కొంచెం ఇలా కలుపుకొని దాంట్లోకి నేను ఇప్పుడు కారం వేసుకుంటానండి. 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీ ఘాటుకు తగ్గట్టుగా మీరు కూడా వేసుకోండి. మా కారం అయితే 2 స్పూన్లు సరిపోతుంది. అందుకనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చింతపండు అండి, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని పులుసులాగా అదొక గ్లాసు, 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసానండి. ఇప్పుడైతే దీనిలోనికి మనం చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాము. ఒక స్పూను ధనియాలు, ఒక చిన్న యాలక్కాయ, లవంగాయలు 2, చెక్క, కొంచెం మిరియాలండి. ఇలా వేసుకొని కొంచెం వెల్లుల్లి, 4 చిన్న ముక్కలు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కోడిగుడ్లు నేను ఇలా కట్ చేసుకుంటానండి. మీరు కూడా ఇలాగే కట్ చేసుకుంటారా? చాలా బాగుంటుందండి ఇలా కట్ చేసుకుంటే. నేను ఇంతకు ముందు అయితే ఒక్క ఘాటే పెట్టుకునేవాళ్ళం, కానీ ఇలా బాగుంటుంది. మన మసాలా కూడా రెడీ అయిపోయింది. మన కూరలో వేసేసుకోవాలండి. ఇప్పుడు కూర కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా ఈ మసాలా వేసేసేసుకొని చక్కగా ఇప్పుడు ఒకసారి తిప్పుకుంటున్నాను దీన్ని. ఎలాగైతే డేక్షాలో కంటే మట్టి డేక్షాలో వండడం నాకు కొత్తగా ఉంది, కానీ బాగుందండి డిఫరెంట్గా. ఇప్పుడు దీంట్లో కోడిగుడ్లు వేసేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లన్నీ దీనిలో వేసేసుకుంటున్నాను. ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు సాల్ట్ చూసుకొని సరిపోకపోయినా సరే కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా నేను సాల్ట్ చూసుకొని కొద్దిగా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇంక మనం దీన్ని ఒక్కసారి ఇలా తిప్పేసుకొని మంచిగా ఒక్కసారి మొత్తం సాల్ట్ అంతా కలిసేలాగా తిప్పేసుకొని మనం మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కొత్తిమీర వేసేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది మన మట్టి డేక్షాలో ఎగ్ కర్రీ. చాలా బాగా కుదిరింది. అసలు చూడండి, అసలు మామూలుగా డేక్షాలతో వండిన దానికి దీనికి చాలా డిఫరెంట్ అయితే నాకు తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. మీకు గనక నచ్చితే మీ కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you.